అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్కి ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్గశిర మాసం మరియు లక్ష్మీ వారాల గురించి తెలుసుకుందాం. మార్గశిర మాసం మరియు లక్ష్మీ వారాల విశిష్టత. కార్తీక మాసం ముగిసిన తర్వాత మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. ఈ మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీ వారాలుగా పరిగణిస్తాం. సాక్షాత్తు Lakshmidevi ఈ మార్గశిర మాసంలో వైకుంఠం నుండి భూమిపైకి వచ్చి తనను పూజించే భక్తులను ఆశీర్వదించి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తుందని ప్రతీతి. 5 లక్ష్మీ వారాల పాటు నియమనిష్టలతో లక్ష్మీదేవిని కొలిస్తే కుటుంబం మొత్తానికి ashtalakshmi వైభవం సమకూరుతుంది. లక్ష్మీ వారాలకు నైవేద్యాలు. లక్ష్మీదేవికి నివేదించాల్సిన నైవేద్యాల వివరాలు, పూజా విధానం, నియమాల గురించి తెలుసుకుందాం. లక్ష్మీ వారాల్లో పాటించాల్సిన ముఖ్యమైన నియమాలు: శుచి, శుభ్రత, తలస్నానం. స్త్రీలు తెల్లవారుజామునే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. లక్ష్మీ వారాల్లో పొరపాటున కూడా తలకు నూనె పెట్టకూడదు. అలాగే తలస్నానం చేసేటప్పుడు షాంపూ ఉపయోగించకూడదు. మార్గశిర మాసం నెల రోజులు ఇంటి ముందు బియ్యపిండితో ముగ్గు వేసుకోవాలి. ముగ్గు లేకపోతే Lakshmidevi ఇంట్లో నుంచి వెళ్ళిపోతుందట. పూజ ఆరాధన. మొదట పసుపు గణపతిని తయారు చేసి పూజించిన తర్వాతే లక్ష్మీదేవిని పూజించాలి. ఆవు నెయ్యితోనే దీపారాధన చేయాలి. శక్తివంతమైన పిండి దీపాలు అంటే ఒక్కో దీపంలో 5 ఒత్తులు వేసి వెలిగిస్తే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. స్త్రీలు సాంప్రదాయ వస్త్రాలు ధరించి కాళ్లకు పసుపు రాసుకుని చేతుల నిండా మట్టి గాజులు ధరించి పూజ చేయాలి. నైవేద్యం తప్పనిసరిగా తాంబూలం సమర్పించాలి. వీలుంటే ముత్తైదువులకు పిలిచి తాంబూలం ఇవ్వాలి. కనకధార స్తోత్రాన్ని చదువుకోవాలి. చదవలేని వారు ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. ఉదయం పూజ పూర్తయ్యే వరకు ఎలాంటి ఆహారాన్ని తీసుకోకూడదు. తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి 5 ప్రదక్షిణలు చేయాలి. ధనం కోసం తులసి మొక్కకు పచ్చి పాలు సమర్పించి ప్రదక్షిణలు చేయాలి. ప్రతి గురువారం నాడు భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. ఒక గాజు గిన్నెలో నిండుగా రాళ్ల ఉప్పును పోసి ఇంటి ఈశాన్యంలో పెట్టుకుంటే దరిద్ర దేవత బయటకు వెళ్ళి Lakshmidevi ఇంట్లోకి అడుగు పెడుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓం నమః శివాయ అని కామెంట్.